ఇంకప్పుడు మనంతా ఎవరో బంధువులం, ఎనీ కంట్రీ పర్సన్. మొన్న ఏఆర్ రెహమాను దుబాయ్లో వాళ్ళ ఇంటికి ఒక ఆవిడని పిలిచారు. ఎవరు ఆవిడ? ఇస్కాన్ డివోటీ. ఆవిడెవరు? సౌత్ ఆఫ్రికన్, నల్లగా ఉంటుంది, పల్లెత్తు. కానీ ఆవిడ పాడితే ఏఆర్ రెహమాన్ వీడియో తీసుకుంటున్నాడు. ఆవిడ ఆ లెవెల్లో పాడుతుంది. రాధే రా, అసలు మామూలుగా రాధే రాధే, అసలు అసలు ఏమంటే షేక్ అయిపోతుంది అనమాట. ఆ లెవెల్లో ఆవిడ కీర్తన మామూలుగా ఆడించేస్తుంది. ఆయన అలా చేతికో తాడు కట్టుకుని, దిలీప్ కుమారే కదా, ఏఆర్ రెహమాన్ అంటే బయట వాళ్ళు కాదు కదా, అందరూ మనోళ్ళేగా. అందుకే నేను చెప్తాను, ఇది హిందుస్థాన్, అందరూ హిందువులే. నేనంటే నువ్వు ఇప్పుడు వీడు అన్వేష్ ఉన్నాడు, అన్వేష్ వీపీ వెనకాల ప్రభాస్ అని రాసేద్దాం. ఇప్పుడు నాగేశ్వరుని వీడితో సినిమా తీస్తాడు ఇప్పుడు ఎలా కాదు కదా. వీడు రాసేసుకుంటాడు రానా అని, రారా అంటే ఏంటి రాజమౌళి అంటే కదా. నేను అలా అబద్ధం ఎందుకు అంటున్నా? ఇప్పుడు ఎవరికో మెసేజ్ పెట్టాను, మీ పూర్వీకులు ఎదవలు అని భావిస్తే వెంటనే ఫోన్ చేయన్న.
జబ్బు పెట్టేసి
రారుగా.
రారు వాళ్ళు.
మీ అమ్మా నాన్న పేరు గుర్తొస్తే వెంటనే ఫోన్ చేయంటాను, రారు. అమ్మా నాన్న పేరు చెప్పు, హైదరాబాద్ గొర్రె పేరు గుర్తులేదు ఇన్ని గొర్రెల్లో, సరే మీ అమ్మా నాన్న పేరు గుర్తొస్తే వెంటనే ఫోన్ చేయండి అని చెప్పి మధ్యాహ్నం అయింది. దేనికి? అమ్మా నాన్న పేరు చెప్పుకోవడానికి అతను ఎందుకు సంకోచిస్తున్నాడు? అతను అంత సంకుచితంగా తయారు చేసిందండి పనికిమాలిన బైబిలేగా. నాన్న చచ్చిపోతే దరిద్రులు తలకొని పెట్టట్లే, చూడ్డానికి వెళ్ళట్లే. వీడి కోసం నానా పాట్లు పడి వీడిని పెంచితే వీడికి ఫాదర్ ఎవరంటే చర్చిలో ఎవరో దరిద్రుడు ఫాదర్, జన్మనిచ్చి కష్టపడినోడు కాదు. సో కాబట్టి కుటుంబాన్ని కూల్చే దరిద్ర మతం ఈ భూమికి అవసరమా? వాడు చెప్పాడు. వాడంటే ఆ గాడ్ అనుకునే ఆ బైబిల్ గాడ్ ఏం చెప్పాడంటే, నీవు నీ కుమార్తెనైనను నీ కోడలనైనను నీ కుమారుడినైనను నీ భార్యనైనను నీ తల్లినైనను తండ్రినైనను ప్రాణంతో సహా ద్వేషింపవలను, నన్ను తప్ప ఇంకెవరిని ప్రేమించకూడదు. పోరంబోకు బైబిల్ అవసరమా మనకి? మనకేం చెప్పారండి? మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఇది మనకు చెప్పారు. నువ్వు వెళ్ళి తాళం తీసుకుని ఆ బ్లూ బ్యాగ్ ఉంది కదా, ఆ బ్లూ బ్యాగ్లో సైడ్లో ఈ ఈ గొర్రె మ్యాటర్ ఉంటుంది. అంటే మన దగ్గర పీడిఎఫ్ ఉంది, మనం ఇక్కడ చదివేద్దాం చదివేద్దాం, కానీ ఒకటి రెండు పేపర్లు తెస్తే బాగుంటుంది కాదా?
స్టిక్కర్లు ఉండేటివా?
తెల్ల పేపర్లు జిరాక్స్లు ఈ గొర్రెలకు సంబంధించి ఉంటాయి.
ఆ!
ఈ మీరు అమ్మ మగోళ్ళు కూడా చదవలేదు, నన్ను గుడికి వెళ్ళి దండం పెట్టుకొచ్చేస్తాను, మళ్ళీ గుడి మూసేస్తారు.
ఓకేనండి.
అమ్మ ఒకసారి బ్రేక్ కానీ క్లోజ్ కానీ మీ ఇష్టం.
బ్రేక్ తీసుకుందాం.
నేను దండం పెట్టుకొస్తాను, నువ్వు అది తీసుకురా పో.
దాని.